హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజైతే మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే మనుషుల్ని కూడా నమ్మమని లేదు. మనుషుల్ని అన్నా మగజాతిని నమ్మమన్నా ఇది లేదు. చంటి పిల్ల లేదు, ముసలావిడి లేదు, పొడిచావిడి లేదు, కూతురు లేదు, బిడ్డ లేదు, అక్క లేదు, చెల్లి లేదు, ఎవ్వరూ కూడా ఉండట్లేదు ఇలాంటి కామ మృగాలకి. మీకు ఇప్పుడు ఒక వీడియో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ వీడియో మీకు చూపిద్దామనేసి నేను ఇప్పుడైతే మాట్లాడుతున్నాను. అసలు ఇలాంటి మనుషులు ఎక్కడా కూడా ఉన్నారా అని అనిపిస్తుందండి. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది. పాపను చూసి, పాప తల్లిని చూసి కూడా ఎంతో భయం భయం కూడా వేస్తుందండి. పిల్లల్ని వదిలి వెళ్ళడానికి కూడా, మనం వెళ్ళడానికి కూడా భయమేస్తుంది. అలాంటి సభ్య సమాజంలో ఏంటంటే అసలు ఇలాంటి రోజులు చూస్తామా అన్నట్టుగా ఉంది. అసలు చాలా బాధాకరంగా ఉందండి. చూడడానికే మనకి ఇంతలా అనిపిస్తుంది. కానీ ఆ తల్లి పడే గోస ఎంత బాధపడుతుందో ఎవరికి తెలుస్తుందండి. ఆ చిన్న పిల్ల ఎంత బాధ భరించి ఎంతలాగా పాపం ఎంతలాగా ఏమంటారో నాకు చెప్పడానికి కూడా మాట రావట్లేదు. అలాంటి ఎదవలను మాత్రం, అలాంటి ఎదవలు వాడు ఎంత పెద్ద హోదాలో ఉన్నా సరే, ఎంత పెద్ద హోదాలో ఉన్నా సరే వాడిని మాత్రం నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ అందరూ చూసేలాగా, చెప్పులిచ్చి కొట్టేలాగా, చీపులిచ్చి కొట్టేలాగా, ఒక్క ఒంటి మీద మొత్తం ఒక్క డ్రాయతో ఉంచి మొత్తం నడి రోడ్డు మీద ఈడ్చుకుని పోవాలండి. ఇలాంటి వాళ్ళని ఈడ్చుకుంటా వెళ్ళాలి. కొట్టి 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 ఆడికి నరకం చూపించి చంపాలండి. నిజంగా నిజంగా ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా తెలియట్లేదండి. ఇలాంటి వ్యక్తులు ఉన్నారా ఇంకా మన దేశంలో కూడా వచ్చారా? ఎక్కడెక్కడో జరిగి కానీ చూసి భయమేసింది. ఎలా ఉంది ఈ లోకం తీరు ఎలా ఉంది అనేసి భయమేసింది. ఇప్పుడు మన పక్కనే వచ్చినాయి అంటుంటే ఇంకేం చెప్తామండి చెప్పండి. ఇంకా ఎంతమంది పిల్లలండి, ఒక చంటి పిల్ల 3 సంవత్సరాల పిల్ల, 9 సంవత్సరాల పిల్ల, 7 సంవత్సరాల పిల్ల, 11 సంవత్సరాల పిల్ల, పెద్ద 18 సంవత్సరాల పిల్లలు, 25 సంవత్సరాల పిల్లలు, 30 సంవత్సరాలు, ఇంకెన్ని సంవత్సరాలైనా ఆడపిల్లని మాత్రం వదలటం లేదు. భద్రత అనేది లేదు పిల్లలకి. నైట్ రావడానికి భయం, పగటాలైన భయం, మధ్యాహ్నం భయం. అసలు ఏంటండి అసలు ఈ లోకం ఏంటి? ఈ పెద్దోళ్ళు అందరూ ఉన్నారు, ఏం చేస్తున్నారు ఏంటో ఏమీ తెలియట్లేదండి అసలు. కానీ ఇలాంటి పెద్ద మనుషులైనా ఎవరైనా సరే ఇలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ ఎవ్వరూ చెయ్యకుండా శిక్షించాలండి. ఎవడనైనా సరే, ఆడు ఎంత పెద్ద తోపైనా సరే. మీరే చెప్పండి ఫ్రెండ్స్, అసలు ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలంటారు అసలు మీరే చెప్పండి ఫ్రెండ్స్. వీడియో చూడండి ఒకసారి. ఆ తల్లి పడే బాధ ఆ బిడ్డ కోసం, ఆ బిడ్డను పెంచడానికి తను.
ఏంటి ఇలా ఇలా అని ఏదో చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం. తర్వాత రెండు కాల్ తర్వాత మా చెల్లి ఫోన్ చేసింది. మా చెల్లి ఏదో చెప్పింది, విన్నాను. తర్వాత ఏమైనా అది 2 ఉంది, ఛార్జింగ్ అయిపోతుంది, పెట్టాను. ఈలోపు నేను ఎక్కడికి వస్తానంటే వేలంగి దాటేశాను. నేను ఫోన్ కట్ చేసుకుని వేలంగి దాటేశాను. రామచంద్రపురం వరకు బాగానే మా చెల్లితో మాట్లాడాను. పాత బస్ స్టాండ్లో దిగేసాను. యాపిల్స్ దగ్గర యాపిల్స్ తీసుకున్నాం. పాపకి రేపు పొద్దున్న స్నాక్స్ రోజు బిస్కెట్స్ పట్టుకెళ్దాంటే అతను 250 రూపాయలు చెప్పాడు. నేను అక్కడ వద్దులే అని చెప్పేసి పక్కకు వచ్చిన తర్వాత కమలాలు కనిపించింది. మా అమ్మాయికి ఇష్టమని కమలాలు తీసుకుని వెళ్ళి స్టెప్స్ ఎక్కేసి వెళ్ళి డోర్ కొడుతున్నానండి. డోర్ అస్సలు తీయట్లేదు. కిచెన్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాను, తీయలేదు. బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాను. ఎప్పుడన్నా ఏసీ వేసేసుకుని ఇంట్లో ఉన్నదనుకోండి వినిపించదు కాబట్టి బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి కొడతాం.
రైట్, ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు. శివశంకర్, ప్రస్తుతం బాలికకు సంబంధించి ఒకవైపు తల్లి విమర్శలు చేస్తుంది, ఒకవైపు అనుమానం కూడా వ్యక్తం చేస్తుంది. దీనికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు ఈ కేసుకి సంబంధించి?
స్వామి చూసుకున్నట్లయితే డిఎస్పీ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. పూర్తి స్థాయి విచారణ జరుగుతుందని చెప్పారు. ఇప్పటికే క్లూస్ టీమ్ కూడా వచ్చింది. క్లూస్ టీమ్ క్లూస్ అన్ని కూడా సేకరించింది. అయితే పోస్ట్ మార్టం అనంతరం కూడా ఏదైతే బ్లడ్ శాంపిల్స్ కానీ హెయిర్ శాంపిల్స్, స్కిన్ శాంపిల్స్ ని కూడా ఎస్ఎఫ్ఎల్ రిపోర్ట్ కోసం అయితే హైదరాబాద్ పంపించున్నాము. అయితే ఎస్ఎఫ్ఎల్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఒకవేళ ఆత్మహత్య కాదు హత్య అని తేలితే మాత్రం నిందితులపై కఠినమైన చర్యలు ఉంటాయంటూ కూడా ఇప్పటికే డిఎస్పీ రఘువీర్ కూడా చెప్పారు. అదే నేపథ్యంలో ఇక్కడ ఏదైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఆయన మంత్రిగా కూడా ఉన్నారు. రామచంద్రపురం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ అయితే ప్రస్తుతం కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. బంధువులకైతే బాధ్యతగా నిలబడ్డారు. అదేవిధంగా తల్లికి కూడా భరోసాను కల్పించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందితుడు ఉంటే గనక ఏదైతే ఆత్మహత్య కాదు హత్య అని తేలితే మాత్రం ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా కూడా విడిచిపెట్టం, చట్టం ముందు నిలబెడతా ఉంటూ కూడా ఆయన కూడా భరోసా ఇచ్చిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. సౌమ్య, ఏదైతే ఏనప్పటికీ కూడా అనుమానితుడిగా ఉన్న ప్రస్తుతం అనుమానితుడిగా అదుపులోకి తీసుకున్న జాకీర్ అయితే ప్రస్తుతం అయితే పోలీసులు ఇంకా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. అయితే దీని వెనక ఎటువంటి వారు ఉన్నా కూడా ఒకవేళ ఆత్మహత్య కాదు హత్య అని తేలితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సౌమ్య,
అంటే గతంలో జాకిర్కి సంబంధించి ఇప్పుడు చనిపోయినటువంటి బాలికకు సంబంధించి ఏదైనా విభేదాలు ఉన్నాయా ఏంటి వాళ్ళిద్దరి మధ్య?
ఇదే సౌమ్య, ఎటువంటి విభేదాలు లేవని తల్లి స్పష్టం చేసింది. బాలికకి ఏదైతే జాకీర్ ఉన్నాడో అతను చాలా నార్మల్ గా ఉండేవాడు. అయితే hi, bye, good night, good morning ఎట్లాంటి కాన్వర్సేషన్ ఉంది తప్ప ఎటువంటి గొడవలు కానీ వేరే వేరే ఇది కానీ జరగలేదు. కానీ ఆ సమయంలో ఒక అనుమానితుడిగా తను ఎందుకు చూస్తున్నారంటే ఏదైతే డోర్ లాక్ చేసి ఉందో ఆ డోర్ ని ఓపెన్ చేయడంలో చాలా చాలా సులువుగా అయితే ఆ గడని తీశాడు. ఆ విండోలోంచి ఆ గడని ఓపెన్ చేయగలిగాడు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా మాకు అలా ఓపెన్ చేయాలని మాకు తెలియదు. సో జాకీరే అది హత్య చేసి తనని ఉరి వేసుకున్నట్లుగా క్రియేట్ చేసి ఆ ఏదైతే ఆ విండోలోంచి ఆ గెడని లాక్ చేశాడు అనేది తల్లి ప్రధానంగా చెప్తున్న ఆరోపణ. ఈ కోణంలో కూడా పోలీసులు చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కావచ్చు, ఎందుకంటే కింద అదంతా కూడా షాపింగ్ కాంప్లెక్స్, పైన అంతా కూడా హౌసింగ్ అనమాట. దానికి సంబంధించి ఎవరి దగ్గర నుంచి అయినా ఆ సమయంలో చూసిన వ్యక్తులు కానీ, ఆ ఏదైతే ఆటో స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్లిన ఆటో డ్రైవర్ ని కానీ, స్కూల్లో ఉన్న వ్యక్తులను కానీ, ఆ స్కూల్ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాస్ కానీ ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది Soumya.
Right Shivashankar, thanks for the updates.
న్యాయం చేయండి. మాకు చేసిన తర్వాత 24 గంటలు ఆ వ్యక్తులు పట్టుకోవాలి మీరు.
మాకు పట్టుకోవాలండి. 24 గంటల్లో పట్టుకుని మొదలు మీరు యాక్షన్ తీసుకోవాలి. అలా లేని పక్షంలో మేము ధర్నా దిగుతాం సార్. అదే సార్.
కోనసీమ జిల్లా రామచంద్రపురం మైనర్ బాలిక అనుమానాస్పద హత్య కేసులో పోస్ట్ మార్టం పూర్తయింది. అనుమానితుడిగా అదుపులోకి తీసుకున్న జాకీర్ను అరెస్ట్ చేయాలని బాలిక తల్లి డిమాండ్ చేస్తోంది. బాలిక హెయిర్, స్కిన్ శాంపిల్స్ SFL lab కు పంపినట్లు స్పష్టం చేశారు డీఎస్పీ రఘువీర్. ఘటనా స్థలంలో ఆధారాలు సేకరించారు క్లూస్ టీం. SFL రిపోర్టులు వచ్చిన తర్వాత నిందితులు ఎంతటి వారైనా విడిచిపెట్టమని చెప్తున్నారు పోలీసులు. ఇప్పటికే బాధిత కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటామని తెలిపారు మంత్రి వాసంశెట్టి సుభాష్.
అమ్మాయి, ఆ అమ్మాయిని అలా చేశారంటే మీకు అర్థమవుతుంది ఆ అమ్మాయి ఏంటి?
ఏంటి ఇలా ఇలా అని ఏదో చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం. తర్వాత కాల్ తర్వాత మా చెల్లి ఫోన్ చేసింది. మా చెల్లి ఏదో చెప్పింది, విన్నాను. తర్వాత ఏమైనా అది 2 ఉంది, ఛార్జింగ్ అయిపోతుంది, పెట్టాను. ఈలోపు నేను ఎక్కడికి వస్తానంటే వేలంగి దాటేశాను. నేను ఫోన్ కట్ చేసుకొని వేలంగి దాటేశాను. రామచంద్రపురం వరకు బాగానే మా చెల్లితో మాట్లాడాను. పాత బస్ స్టాండ్లో దిగేసాను. యాపిల్స్ దగ్గర యాపిల్స్ తీసుకున్నాం. పాపకి రేపు పొద్దున్న స్నాక్స్ రోజు బిస్కెట్స్ పట్టుకెళ్దామంటే అతను 250 రూపాయలు చెప్పాడు. నేను అక్కడ వద్దులే అని చెప్పేసి పక్కకు వచ్చిన తర్వాత కమలాలు కనిపించింది. మా అమ్మాయికి ఇష్టమని కమలాలు తీసుకుని వెళ్ళి స్టెప్స్ ఎక్కేసి వెళ్ళి డోర్ కొడుతున్నానండి. డోర్ అస్సలు తీయట్లేదు. కిచెన్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాను, తీయలేదు. బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాను. ఎప్పుడన్నా ఏసీ వేసేసుకుని ఇంట్లో ఉన్నదనుకోండి వినిపించదు కాబట్టి బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి కొడతాం.
రైట్, ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు. శివశంకర్, ప్రస్తుతం బాలికకు సంబంధించి ఒకవైపు తల్లి విమర్శలు చేస్తోంది, ఒకవైపు అనుమానం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అత్యంత దురదృష్టకరమైన సంఘటన రామచంద్రపురం నియోజకవర్గంలో రంజిత అనే పాప మరి అనుమానాస్పద మృతిగా నమోదు చేసి ఎంక్వైరీ చేయడం జరుగుతా ఉంది. ఒకవేళ 9 ఏళ్ల పాప ఆత్మహత్య చేసుకుందా అంటే సభ్య సమాజం అంతా ఉలిక్కిపడ్డది. ఎక్కువ పచ్చలారని పాప ఇలా ఆత్మహత్య చేసుకుంటుందా అనే చదువులు ఎక్కువ అవడం వల్ల స్ట్రెస్ లోనయ్యారా అనేది ఎంక్వైరీ కూడా పోలీసులు జరగడం జరిగింది. ఈ పిల్ల చాలా మెరిట్ స్టూడెంట్ అని, అలాగే చాలా చలాకీగా ఉంటదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంటి ఓనర్ కొడుకు మీద కొన్ని అనుమానాలు తల్లి వ్యక్తం చేయడం జరిగింది. విని వెంటనే ఈ సదరు డిఎస్పీ గారు కూడా అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అన్ని రకాలుగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఈ టెస్టులన్నిటి కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా రిపోర్ట్లు అనేవి వారం రోజుల్లోపు ఇంకా ఫాస్ట్ గా తెచ్చే ప్రయత్నం మేము చేస్తాం. ఎక్కడైనా అనుమానం రేకెత్తేలా ఉండి గానీ ఆ రిపోర్ట్లు కానీ తేడా వస్తే అవతల వ్యక్తి అంతటి వాడైనా సరే సభ్య సమాజం అంతా మళ్ళీ మళ్ళీ ఉలుక్కుపడేలాగా అతనికి శిక్ష పడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.